నమస్తే, నా పేరు చంద్రికా ప్రసాద్. నేను శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ అధ్యక్షురాలిగా రీసెంట్గా ఎన్నుకోబడ్డాను. మా సునీతక్క మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేసి నా కింద ఒక 11 డివిజన్లు ఉన్నాయి. 11 డివిజన్ల నుంచి మేము భారీగా సభ్యత్వం నమోదు చేసి 11 డివిజన్లకి ఈరోజు మేము ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. మా అక్క చొరవ వల్ల అండ్ మా రంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు శ్రీజ్యోతి చొరవ వల్ల. మా కింద ఇంకా మళ్ళీ మాకు కాన్స్టిట్యున్సీలో కూడా 25 సభ్యత్వాలు మెంబర్స్ని కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా చాలా చురుగ్గా పాల్గొని చాలా షార్ట్ పీరియడ్లో మేము సభ్యత్వాలు చేశాము. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మహిళలు అట్లా ఇట్లా అని మాట్లాడుతున్నారు. అట్లా అంటే ఏం లేదు. మహిళలు ఈరోజు ముందుకు వస్తున్నారు అని అంటే ఇంట్లో ఎన్నో బాధ్యతలు అవన్నీ చూసుకొని బయటకు వస్తున్నారు. వాళ్ళని అనగదొక్కే ప్రయత్నం తప్పకుండా చెయ్యొద్దు. మీరు మాకు మహిళలకు ఏదైతే గౌరవం ఇవ్వాలో అది మీరు తప్పకుండా ఇవ్వాలి. మేము దానికోసమే ఫైట్ చేస్తున్నాము. మేము ఏదైతే మా సునీతారావు అక్క కూడా ఉన్నారు, చాలా ఖచ్చితంగా మాట్లాడుతున్నారు, మా తరఫున గొడవ కొట్లాడుతున్నారు మాకు పదవులు ఇవ్వాలని చెప్పి. కాబట్టి సునీతక్క గారు మా గురించి కొట్లాడుతున్నారు కాబట్టి ఈరోజు మేము సునీతక్క గురించి కూడా స్టాండ్ తీసుకుంటున్నాము. తప్పకుండా మాకు మహిళలందరికీ కూడా న్యాయం చేయాలి. రేవంత్ అన్న కానీ లేదంటే మా మహేష్ కుమార్ అన్న కానీ మీరు ఒక్కసారి మమ్మల్ని చూడండి. ఈరోజు చిన్న ఒక గంటలోనే మేము అనుకున్నాం ప్రోగ్రామ్ అనేసి దాదాపు ఒక 200-300 మందికి ఇక్కడ వచ్చి మేము సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మాకు మీ మీద మాకు నమ్మకం ఉంది, మా మహిళలకి పెద్దపీట వేస్తారని. రానున్న మనకి జిహెచ్ఎంసీ ఎలక్షన్ కానీ అతి త్వరలో మనకి సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, స్థానిక ఎలక్షన్స్లో మా మహిళలు ఇంతమంది సభ్యత్వం చేసినందుకు మేము ముందుకు వస్తున్నాము. మీరు కూడా మాకు సపోర్ట్ చేసుకుంటే మమ్మల్ని ఎదిగే దాంట్లో మీరు కూడా మీ వంతు సహాయం చేయమని ఖచ్చితంగా మేము కోరుతున్నాము. Thank you.